అంటే అతి సహజంగా 14 వయస్సులో కావాల్సిన ఒక ప్రక్రియ మనం తింటున్న ఒక పదార్థం వల్ల ఇలా తయారవుతుంది. ఈ పరిస్థితి అమెరికాలో 30 సంవత్సరాల క్రితం వచ్చింది, ఇప్పుడు అలాగే ఉన్నారు. దీనికి కారణం మనం అన్నిటికీ అతి సంపూర్ణ ఆహారం అని చెప్పుకునే ఏమిస్తుంటాం పిల్లలకి? పిల్లలకి పుట్టిన వెంటనే అమ్మ ఏమిస్తుంది? పాలిస్తుంది. అమ్మకు పాలు రావటం లేదని కాంప్లాన్ కుడు తాగించండి, మీ అబ్బాయి అమ్మాయి 3 పెట్లు పెరిగిపోతాడు అని ఒకవైపు అడ్వర్టైజ్మెంట్లు ఇస్తుంటారు. అంటే ఈ పాలు మనం పిల్లలకి మంచి జరుగుతుందని ఇస్తున్నాము. ఈ పాలను మనం ఉత్పాదన చేసే విధానం గత 20 సంవత్సరాల్లో పూర్తిగా అసహజంగా మారింది. ఈ ఆవు నెలకి, 2 నెలలకి, 3 నెలలకి ఆవు బిడ్డ పుట్టిన దూడ పుట్టిన తర్వాత ఇచ్చే పాల సమయాన్ని పొడిగించుకునే దానికోసమని, అంటే ఆవు దూడ పుట్టిన తర్వాత 3 నెలలు లేక 4 నెలలు పాలు ఇచ్చేదాన్ని పొడిగించేదానికోసమని దూడ పుట్టడానికి ఒక ఇంజక్షను, దూడ పుట్టిన తర్వాత ఆ ఆవు పాలు ఇచ్చేదానికి ఒక ఇంజక్షను, ఆ ఆవు 1 లీటరు 2 లీటర్లు పాలు ఇస్తుంది కదా, అది మనకు చాలటం లేదు, ప్రపంచంలో అన్ని దేశాల కంటే ఎక్కువ పాలను ఉత్పాదన చేస్తాము చేస్తాము అని ఆ ఆవులకు మన దేశీ నాడ ఆవులన్నింటినీ తీసేసి జెర్సీ ఆవుల్ని తీసుకొచ్చి ఒక్కొక్క ఆవుకు 3-4 ఇంజక్షన్లు ఇచ్చి ఒక్క ఆవు ఇప్పుడు 10 లీటర్ల నుంచి 15 లీటర్లు పాలిస్తుంది అని గొప్పగా చెప్పుకుంటున్నాం. కానీ ఈ పాలను మన పిల్లలకిచ్చి ఆ పిల్లల సహజ రీతిలో నిజంగా 14 సంవత్సరాలకు సమర్థ కావాల్సిన ఆడపిల్లల్ని 7 సంవత్సరాలకు 8 సంవత్సరాలకు సమర్థ అయ్యేట్లు చేసే ఘనత ఈ మానవ కులానికి మాత్రమే దక్కుతుంది. ఇది ఎంత భయానక పరిస్థితి అని ఎవ్వరూ గమనించట్లేదు, ఎవ్వరూ మాట్లాడటం లేదు. ఆ ఆవులకు ఆక్సిటోసిన్ అనే ఒక ఇంజెక్షన్ ఇస్తారు. ఈ ఆక్సిటోసిన్ హార్మోన్ అవశేషాలు పాలలో కూర్చుకొని మన దేహంలోకి వెళ్తాయి, మన పిల్లల దేహంలోకి వెళ్తున్నాయి. ఈ అవశేషం ఒకరోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు కాదు, 4 రోజులు కాదు, సంవత్సరాల తరబడి పిల్లలకు పాలిస్తున్నాం. 3 సంవత్సరాలు. ఎంత అనాహుతం అంటే తల్లికి పిల్లకు పాలిచ్చేదానికి సమయం లేని నీచ స్థితికి దిగజారిపోయాం. 2 నెలలకే తల్లికి పాలు రావట్లేదు, డబ్బా పాలు ఇవ్వటం మొదలుపెట్టాం. అరే తల్లికి పాలు వచ్చేట్టు ఏమైనా చేద్దామని చూడటం లేదు, పాలు నిలిచిపోతే చాలరా బాబు అనే స్థితికి ఈ పాశ్చాత్యుల్ని చూసి మనం ఈ పశ్చిమ దేశాల్లో జరుగుతున్న ఈ అవకతవకల్ని చాలా చాలా ఇష్టంగా మన దేశానికి ఆహ్వానించుకుంటున్నాం. ఈ ఘోరాతి ఘోరమైన విషయాన్ని మనం ముక్తసరిగా మాట్లాడుకునేదానికి కూడా ఎవరికి ఇష్టం లేదు. అంటే నేను రోగం గురించి మాట్లాడటం లేదు ఇక్కడ. ఎంత భయానక స్థితిని మనం మన పిల్లల్లో కలిగించాము, వాళ్ళేం తప్పు చేశారు అంటే ఇదే పాప 25 సంవత్సరాలు 30 సంవత్సరాల క్రితం జన్మించి ఉంటే ఈ అనాహుతి ఆ దేహానికి పట్టేది కాదు. తెలిసి తెలిసి మనం ఈ అసహజంగా పాలను ఉత్పాదన చేయటం వల్ల మనం మన పిల్లల నోట్లో ఏం వేస్తున్నాం? పాల హాలాహలమా. ఎంత ఘోరమైన పనిని మనం చేస్తున్నామో ఆలోచించండి. అంటే ఒకవైపు ఈ ఆవుల్ని అసహజ స్థితికి తీసుకెళ్ళటం, అది ఆహారం అనుకొని మన పిల్లల నోట్లో పోయటం, దానివల్ల ఇంత భయంకరమైన పరిస్థితిని నిర్మాణం చేయటం. ఓ పర్వాలేదు, ఒక ట్యాబ్లెట్ తీసుకుంటే, ఒక ఇంజెక్షన్ తీసుకుంటే సరిపోతుంది, నెల నెలా ఇంజెక్షన్లు తీసుకోవటం. ఈ విషయాలన్నీ 30 సంవత్సరాల క్రితమే అమెరికాలో జరిగాయి. అక్కడ ఆడపిల్లలకి ఎప్పుడు ముట్టవుతుందో ఎప్పుడు ముట్టు కాదో తెలియదు. పిల్లలు పుట్టాలంటే ట్యాబ్లెట్, పిల్లలు ఆపు చేయాలంటే ట్యాబ్లెట్, అన్నిటికీ ట్యాబ్లెట్లు. అంటే సరిగ్గా మనం కక్కస్ చేయట్లేదు, సరిగ్గా మనం ఉచ్ఛ్వాస నిశ్వాసాల్ని ఆడటం లేదు, సరిగ్గా మన పిల్లల్ని పుట్టించుకునే అతి అద్భుతమైన దేవుడిచ్చిన ఈ కార్యక్రమాన్ని కూడా సరిగ్గా నిర్వర్తించలేకపోయే దీన స్థితికి మన మానవ కులం వచ్చింది. దీనికి ఇంకొక అద్భుతమైన ఉదాహరణ మీకు ఇస్తున్నాను. వయాగ్రా అని ఒక ట్యాబ్లెట్ $1 బిలియన్ బిజినెస్. అంటే ఏమిటి? ఇటు ఆడపిల్లల వ్యవస్థ ఈ రకంగా మార్చేస్తే, ఇటువైపు మగపిల్లల్లో బెంగళూరులో మొన్న మొన్ననే గణాంకాలు తీశారు. 1000 మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లను పరిశీలన చేస్తే, పరీక్షిస్తే వీర్య కణాలు ఉన్న 50 మిలియన్స్ కంటే ఎక్కువ వీర్య కణాలున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్లు 1000 మందిలో దొరికింది ముగ్గురే ముగ్గురు. మిగిలిన వాళ్ళందరికీ 25 మిలియన్స్ కంటే తక్కువ వీర్య కణాలు. అంటే సహజ స్థితిలో వీర్య కణాల్ని నాశనం చేశాం, ఇటువైపు ఆడపిల్లల అండాశయాల్ని నిర్నామం చేస్తున్నాం. PCOD అంటారు. ఏ ఆడపిల్లని చూసినా PCOD problem, polycystic ovary disease. ఈ అండాశయాల్లో కురుపులు మొదలైపోయాయి. ఎంతోమంది నా దగ్గరికి, డాక్టర్ పిల్లలు పుట్టడం లేదు మాకు, పెళ్ళయి 5 సంవత్సరాలైంది, 6 సంవత్సరాలైంది, 8 సంవత్సరాలైంది, ఏమిటి ప్రాబ్లము అని చూస్తే PCOD ఒకవైపు, ఇంకొక వైపు అజూస్పర్మియా, ఆలిగోస్పర్మియా, అంటే వీర్యాణు కణాలు లేనే లేవు, ఉన్నా సరిగ్గా లేవు. ఈ రోగాలు రోజు రోజుకు ఎంత ప్రబలిపోతున్నాయంటే జర్మనీ దేశంలో ఇప్పుడు మీరు సగటు వయస్సు వాళ్ళది 48, అంటే అక్కడ పిల్లలు లేరు. ఇంకొక 20 సంవత్సరాల్లో జర్మనీ దేశంలో యువత ఉండదు. అక్కడ ఇప్పుడు పిల్లలు పుడితే వాళ్ళకి అన్ని రకాల ఇన్సెంటివ్స్ ఇస్తున్నారు. వాళ్ళు తింటున్న ఆహారమే మనము మెల్లిమెల్లిగా మన దేశంలోకి దిగుమతి చేసుకుంటున్న ఆహార పద్ధతులను దిగుమతి చేసుకున్నందుకు మనకు ఆ దుర్గతి మొదలయ్యింది. ఏం తింటున్నాం మనం? దక్షిణ భారతదేశం అంతా తిరిగితే మనం తినేది బియ్యం. ఉత్తర భారతదేశానికి వెళ్తే ఈ బ్లీచింగ్ పౌడర్ లాంటి కెమికల్స్ను వాడిన మైదా పిండి. భారతదేశంలో ఉన్న 100 కోటి జనాభా ఇప్పుడు 125 కోట్ల ఎక్కువయ్యారు. మొత్తం ప్రపంచంలో 7.3 బిలియన్ పీపుల్ ఉంటే మనం మన అదృష్టమో దురదృష్టమో తెలియదు, ఒక 10,000 సంవత్సరాల క్రితం నుంచి 6,000 సంవత్సరాల క్రితం లోపల మానవ చరిత్రలోనే మొత్తం ప్రపంచంలోనే శాకాహార ఆహార పద్ధతిని కనుగొన్న దేశం మనది. ఆ పరిస్థితిని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మనం పోగొట్టుకొని చివరకు ఇప్పుడు 21వ శతాబ్దంలో బెంగళూరు 2011 అలోన్ బెంగళూరు జనాభా 1.14 ల్యాక్ టన్స్ మాంసాన్ని మింగేసింది. మొత్తం ప్రపంచంలో 7.3 బిలియన్ పీపుల్ ఉంటే బిలియన్ అంటే ఒకటి పక్కన 9 సున్నాలు, ఒకటి పక్కన 9 సున్నాలు. ఈ 7.3 బిలియన్ పీపుల్ కోసమని ఎంత మాంసాన్ని ఈ భూగోళం మీద ఉత్పాదన చేస్తున్నారు అంటే 2005 సంవత్సరం గణాంకాల ప్రకారం 50 బిలియన్ కోళ్ళు, 5 బిలియన్ పందులు, 6 బిలియన్ ఆవులు. ఒక్క ఆవు 600 కేజీల మాంసం ఉంటుంది. ఒక్క పంది 300 కేజీల మాంసం ఉంటుంది. ఒక్క కోడి 2 కేజీల మాంసం ఉంటుంది. ఇదే పద్ధతి, అసహజ పద్ధతిని మనం ఈ కోళ్లను, పందులను, ఆవులను పెంచేదానికి వాడుతున్నాం. ఏం చేస్తున్నాం? ఒకవైపు సోయాబీను, ఒకవైపు మొక్కజొన్నను అతి ఎంత పెద్ద ప్రమాణంలో పెంచాలి అంటే 1 కేజీ మాంసము తయారు కావాలంటే 7 నుంచి 8 కేజీల ధాన్యాన్ని ఆ కోడి కానీ, ఆ పంది కానీ, ఆ ఆవు కానీ తినాలి. అంటే 7 కేజీల ధాన్యం 1 కేజీ మాంసం కోసం వాడాల్సి వస్తుంది.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.